కుంభరాశి, welcome to my Shiva soul Tarot. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా, లేదు అంటే స్టడీ ఇష్యూస్ అయినా, డిగ్గింగ్ ఇష్యూస్ అయినా, ఏ విషయాలైనా సరే నేను చెప్తానండి. తర్వాత మీకు చెప్పబోయేది ఏంటంటే నా దగ్గర tarot reading classes, candle wax reading classes కూడా మీకు చెప్తాను. విత్ మెటీరియల్ కూడా ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే కుంభరాశి వాళ్ళకి, నెక్స్ట్ ఏంటంటే మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉన్నట్లుగా అయితే వాళ్ళ కుంభరాశి వాళ్ళైతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఈ నెల, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఈ నెల. ఏదో న్యూ బిగినింగ్ చేస్తారండి మీరు. కొత్త పరిచయాలు మీ లైఫ్లోనికి వస్తాయి. మీరు మ్యానిపులేట్ చేస్తారు. వీళ్ళు మ్యానిపులేట్ మీ లైఫ్లోనికి వచ్చిన తర్వాత చేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మైండ్ గేమ్స్ ఆడుతారు నూతన పరిచయాలతో. మీరు కొన్ని విషయాల్ని వేగంగా తెలుసుకోవాలి అని దూకుడు స్వభావంతో ఉంటారు. ఎస్, కర్మ అనేది ఎవరికి, టైం అనేది మీకు గుడ్ లక్ రాబోతుంది. ఇంతవరకు ఎవరికైతే బ్యాడ్ లక్ అయ్యిందో, బాధపడుతున్నారో ఏ విషయంలోనైనా సరే మీరుకి సరైన సమయం అనేది వస్తుంది. ఎస్, మీరు ఒక గిరిగీసుకొని ఉంటారండి. మీరు ఏది కూడా బయటికి చెప్పరు. మీ లైఫ్లో మీ ప్రపంచంలో మీరే ఉంటారు. బాధపడతారు. నమ్మక ద్రోహం మీకు జరుగుతుంది ఈ నెలలో. ఖచ్చితంగా మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది, మోసం జరుగుతుంది. మీకు కోపం కూడా వస్తుంది. మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. నిశ్శబ్దంగా ఎడిక్షన్స్కి అలవాటు పడతారు. జాగ్రత్తగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి, కంఫర్టబుల్గా ఉండండి. ఎవరికి ఏ విషయాన్ని కూడా చెప్పకండి. మౌనవ్రతం పాటించండి. ఓవర్ థింకింగ్లో ఉంటారు. మౌనవ్రతం పాటించాక చాలా ఓవర్గా థింక్ చేస్తారు. స్పైయింగ్స్ చేస్తారు. పాసింగ్ క్లౌడ్స్ కోసమైనా దేని గురించి అయినా. ఇది కుంభరాశి వాళ్ళకి. ఇప్పుడు నేను మీనరాశి వాళ్ళకి చెప్తానండి.
ఆస్వీజ మాసం 2025 నుంచి, 2025 నుంచి ఆస్వీజ మాసం 2025లో మీకు మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఆస్వీజ మాసం 2025లో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ప్రోగ్రెస్ గురించి వెయిట్ చేస్తారండి, వస్తుంది ఖచ్చితంగా మీరు రావాలి అనుకునే ప్రోగ్రెస్. నెక్స్ట్ ఏంటంటే రుణ కర్మబంధం ప్రకారంగా పాస్ట్ లైఫ్స్ కనెక్షన్స్ అన్నీ కూడా మీ లైఫ్లోనికి ఇప్పుడు వస్తాయి. మీరు అగ్రెసివ్ మైండ్ సెట్ అయితే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్తారు. మీరు అగ్రెసివ్ మైండ్ సెట్ దగ్గర కోపాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఉండరు, కొత్త ఆలోచనలతో ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మీ బౌండరీలు మీరు వేసుకొని ఉంటారండి. చాలా ఎడిక్షన్స్కి అలవాటు పడతారు, సైలెంట్గా ఉంటారు, ఒంటరి పోరాటం చేస్తారు, హోప్స్ అయితే పెట్టుకుంటారు. కానీ కొన్ని వ్యాధులు అయితే వచ్చే అవకాశం ఉంది. నెక్ పెయిన్స్ మీకు వస్తుంది ఎక్కువగా. నెక్స్ట్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు, హార్డ్ వర్కింగ్ చేస్తారండి. హార్డ్ వర్కింగ్లో మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇది మీనరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళది.